నమస్తే. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది మేడం?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి బాగుంది. ఎందుకంటే వీళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అన్నీ బాగున్నాయని చెప్తున్నాం. కాకపోతే ఏంటంటే బాగున్నప్పటికీ కూడా చేతిలో ధనం అయితే ఉండదు. ధనం అనేది చేతి రావట్లేదు. అందరూ చెప్తున్నారు బాగుంది బాగుంది, కానీ డబ్బులు రావట్లేదు. సో డబ్బులు రావడానికి ఇంకా కొంచెం మార్చ్ దాటాక డబ్బులు అనేవి కనిపిస్తాయి. వీళ్ళకి గుర్తింపు వస్తుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వీళ్ళకంటూ అన్ని పనులు ముందుకు సా సహజంగా సాగడానికి సహజంగా సాగుతాయి. అంటే ఇంతకుముందు ఎంత ప్రయత్నం చేసినా సా సాగకపోయినా ఇప్పుడు ప్రయత్నం చేయకపోయినా సరే ఆటోమేటిక్గా ముందుకెళ్తాయి. తర్వాత ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగం అనేది మంచి పోస్టింగ్ ఉద్యోగం వస్తుంది, కానీ శాలరీ రాదు ఇంకా అప్పుడే. ఎందుకంటే వీళ్ళు చేసే కంపెనీస్లో వీళ్ళు వెళ్ళేది, వీళ్ళు వీళ్ళకి చెప్పేది ఈ కంపెనీకి నువ్వే హీరోవి, నువ్వే అన్నీ చేసి పెట్టాలి, తప్పదు, కొన్ని రోజులు నువ్వు మెయింటైన్ చేస్తే మనం అన్నీ కలిసి వర్క్ చేద్దాం, కలిసి సాధించుకుని తీసుకుందాం, పార్ట్నర్షిప్లో ఇస్తాం కావాలంటే అని చెప్పి ఇలా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఉద్యోగం వచ్చిందా ఆనందపడాలా, లేకపోతే అది మొత్తం నేనే చేయాలని అనే ఆనందపడాలా తెలియదు వీళ్ళకి. అదొక అయోమయంలో ఉంటారు వీళ్ళు. సో మకర రాశి వాళ్ళకి మెయిన్ అది. తర్వాత వ్యాపారస్తులకి వ్యాపారంలో నత్తనడకనే నడుస్తుంది. అది పెద్ద గొప్పగా ఏముండదు, కానీ బాగుంటుంది. క్రియేటివిటీ బాగుంటుంది, ఎక్స్పాండ్ చేయడానికి అవకాశాలు కనిపిస్తాయి, పార్ట్నర్స్ వస్తారు, చేద్దామంటారు, అన్నీ చేస్తుంటారు. ఈ ప్రొసీజింగ్ అలా నడుస్తూ ఉంటాయి. అయిపోయింది అనుకోవడానికి ఏముండదు, కానీ అలాగనే అయిపోతుంది. అదృష్టం అంటే ఒక దారి కనిపిస్తుంది కదా. ఇప్పుడు దాకా ఏంటంటే అసలు కమ్ముకుని చీకటి ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఏంటంటే ఒక వెలుగు, ఒక దారి కనిపిస్తుంది, ఖచ్చితంగా చేయగలము అనేసి అలాంటి హోప్ అనేది కనిపిస్తుంది కనుక వీళ్ళకి యోగం బాగుంది.
హోప్ వస్తుంది అంటారు.
సో మకర రాశి వ్యాపారస్తులకి అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంది. మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి గుర్తింపు, వాళ్ళకి అంటూ మంచి గుర్తింపు అనేది అవకాశం ఖచ్చితంగా వస్తుంది. రైటర్స్కి చాలా మంచి మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా బాగా లాభపడేది రైటర్సే మకర రాశి వాళ్ళు. ఎవరైతే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు ఉన్నారో, రైటర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళకి చాలా గుర్తింపు వస్తుంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ పనిచేసే వాళ్ళకి డైరెక్టర్గా అయ్యే అవకాశము, కొత్త సినిమాలు తీసే అవకాశం అనేది జరిగే అవకాశం మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ద్వితీయంలో రవి, శని రవి కలిసి ఉన్నారు. సో అంటే మూర్ఖత్వము, మొండితనము అన్నీ కలిపి వస్తాయి. కాకపోతే కాస్త పరుషంగా వాక్యాలు వచ్చే అవకాశం ఉంది. ఆ పరుష వాక్యాలు వచ్చినప్పుడు కాస్త మాట్లాడకుండా ఉండాలి. అంత పరుషంగా మాట్లాడితే ఇబ్బంది పడతాం. సో పరుషంగా వచ్చే మాటలు మాత్రం తగ్గించుకుంటే అది అది అదృష్టం. ఎందుకంటే మనకే తెలియకుండా వచ్చేస్తారు, అలా ఎందుకు మాట్లాడాము అని తర్వాత ఆలోచిస్తే అది అయిపోయింది, అక్కడ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత మనం ఆలోచించిన ఉపయోగం లేదు. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అదొకటి తప్ప వీళ్ళకి బాగుంది. తర్వాత తృతీయ స్థానంలో బుధుడు ప్లస్ శుక్రుడు రాహు కలిసి మీనరాశిలో ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఏ పనైనా సాధించే అవకాశాలు, మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంట్లో ఇంట్లో వాళ్ళు సాయం చేయడం కానీ, ఇంట్లో వాళ్ళు వీళ్ళు సపోర్ట్గా నిలబడడం కానీ, అయితే స్నేహితులు సపోర్ట్గా నిలబడడం కానీ, మన వాళ్ళు అనుకునే వాళ్ళందరూ రావడం కానీ దగ్గరికి, నువ్వు చేస్తావు, నీ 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 వెనక మేము ఉన్నామని చెప్పడానికి ధైర్యం ఇవ్వడం కానీ వస్తారు.
ఇవన్నీ ఉన్నప్పటికీ కొన్న పరుషవాక్యం అనేది ఉందంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు వెనక్కి. సో అదొకటి జాగ్రత్తగా కంట్రోల్ చేస్తే మకర రాశి వాళ్ళకి అన్నీ బాగున్నట్టే. సో ధన ధనం అనే పరిస్థితి వస్తే మాత్రం కాస్త స్లోగా వస్తుంది, వస్తుంది కాస్త స్లో. ముఖ్యంగా ఏంటంటే రాజకీయాల్లో ఉండే వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు బాగున్నాయి. తర్వాత ల్యాండ్ బిజినెస్ చేసే వాళ్ళకి అనుకూలంగా మంచి స్థలాలు, అంటే ఇంతకుముందు కొనే స్థలాల కంటే ఇప్పుడు పెద్ద పెద్ద మంచి మంచి స్థలాలు రావడం, లేదా స్థలాలు అమ్ముడుపోవడము, మంచి వెంచర్లు వేసే వాళ్ళకి మంచి వెంచర్స్ వేసుకునే అవకాశం ఉండడం, ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి అమాంతంగా ట్రేడింగ్ అనేది పెరగడం, తెలియకుండానే వాళ్ళు ఇప్పుడు దాకా చేసే పనుల్లో స్లో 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 అవుతుంది, కానీ పెరిగే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది. సో ట్రేడింగ్ బిజినెస్ వాళ్ళకి బాగుంది, తర్వాత రాజకీయ రంగంలో వాళ్ళకి బాగుంది, సినీ రంగాల్లో వాళ్ళకి బాగుంది, రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళకి బాగుంది, ఉద్యోగస్తులకి కాస్త సామాన్య ఫలితాలు ఉన్నాయి.
ఇక శుభకార్యాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
శుభకార్యాల్లో పాల్గొంటారు, శుభకార్యాలు చేసే అవకాశం కొంచెం టైం పడుతుంది, వస్తుంది. అది అంటే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కాస్తంత ఆలస్యం నడుస్తున్నప్పటికీ అవుతుంది. కాకపోతే కాస్త అన్నీ ఏంటంటే వీళ్ళకి వాళ్ళ ఈ మాసం అంతా ఏంటంటే నత్త నడక అనేసి, అంటే చిన్నగా స్లో అండ్ స్టడీగా వెళ్తుంది తప్ప ఫాస్ట్గా అగ్రెసివ్గా రాదు. కానీ మొత్తానికి అల్టిమేట్గా ఎండ్ ఆఫ్ the day అవుతుంది. అలాగే సంతాన భాగ్యం అనేది అదృష్టం యోగం. సంతానం లేదు అనుకునే వాళ్ళకి సంతాన యోగం, అసలు సంతానమే పుట్టదు అనుకునే వాళ్ళకు కూడా సంతానం పుట్టే అవకాశం ఉందని చెప్పి ఒక మెడిసిన్ దొరకడం, వీళ్ళకి డాక్టర్స్ దొరకడం కానీ జరిగే అవకాశం ఉంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తర్వాత దీర్ఘకాల వ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఉంది. సో ఇవన్నీ లాభాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. సో ఎప్పుడైతే మార్చి ముప్పై నుంచి శని భగవానుడు వెళ్తాడో ఇంకొంచెం అదృష్టం, ఇంకొంచెం ఫాస్ట్గా రిజల్ట్ బాగుంటుంది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది మేడం వీళ్ళకి? మరి
ఆరోగ్య విషయంలో ఏంటంటే బాగానే ఉంటారు, చాలా చాలా హెల్తీగా ఉంటారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవడం, వీళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి నమస్కారం సూర్య నమస్కారాలు చేసుకుంటే ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. ద్వితీయంలో రవి కాస్త మానసికమైన ఇబ్బంది, అనారోగ్య సమస్య అనేది ఏంటంటే చాలామందికి ఇవాళ రోజున మనం చాలా విషయాలు ఒక్కొక్కసారి వింటే భయం అనిపిస్తుంది నాకు. మొన్న ఒక అమ్మాయి స్కూల్కి వెళ్తూ స్కూల్ గేట్ ముందు కుప్పకూలిపోయింది పిల్ల. ఏమైందంటే చిన్న మ్యాసివ్ హార్ట్ అటాక్. సో ఆ చిన్న అమ్మాయికి అంత హార్ట్ అటాక్ వచ్చే అవకాశం, అంత స్ట్రెస్ ఏముంది అనిపిస్తే చెప్పలేము, కాలం అలా ఉంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. కొంచెం హె ఫిట్టింగ్ అంటే వీళ్ళు కొంచెం హెల్తీగా హెల్త్ ఫుడ్ తినడం, కొంచెం ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేయడం అనేది ఖచ్చితంగా అవసరం. అది ఎవరికైనా సరే, ఇది మకర రాశి వాళ్ళనే కాదు, ఏ రాశి వాళ్ళైనా వాళ్ళు హెల్తీగా ఉండడం అనేది, కొంచెం ఫిట్నెస్ అనేది, కొంచెం వాకింగ్, యోగా అలాంటి మెడిటేషన్స్ చేస్తే ఆ స్ట్రెస్ నుంచి రిలీజ్ అవుతారు. ఆ స్ట్రెస్ అనేది మైండ్లో ఎక్కువగా అయిపోతే అది ఏమైనా ఏం చేస్తుందో తెలియట్లేదు. ఇవాళ రోజున ఎటువంటి జబ్బులు వస్తున్నాయో తెలియట్లేదు మనకి. అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం ముఖ్యం వాళ్ళకి.
ఇక ఈ పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ ఎవరైతే దీర్ఘకాలంగా తిరుగుతున్నారో వాళ్ళకి ఏమన్నా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా మేడం?
మెయిన్ ఏంటంటే రాజకీయ రంగంలో వాళ్ళకి పోలీస్ సంబంధించిన గొడవలు ఏమైనా ఉంటే పోతాయి తప్ప, మామూలుగా ఇంటి గురించి ఏదైతే స్థిరాస్తుల గురించి ఏదైతే కోర్టు కేసులు గొడవలు ఉన్నాయో, భార్యాభర్తల గొడవ కానీ చిరాస్తుల గొడవలు కానీ ఉన్నాయంటే అవి మార్చి తర్వాతే.
భార్యాభర్తల గొడవలు కావచ్చు,
మార్చిలో అదృష్టం ఏం లేదు. మామూలుగా అది చాలామంది కావాలని కేసు వేసి వీళ్ళని వీళ్ళని లాగాలని, వీళ్ళ మీద ఒక మార్క్ వేయాలని, ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్ని పాడు చేయాలనుకునే వాళ్ళకి మాత్రం మంచి రిజల్ట్ ఉంది. వాళ్ళకి అలా చేసే వాళ్ళకి వీళ్ళు బయటపడిపోతారు. సో వాళ్ళది తప్పని నిరూపించుకుంటారు, వీళ్ళు బయటకు వస్తారు. కొంచెం భార్యాభర్తల సమస్యలు కానీ లేకపోతే ఇంటి విషయాలు, స్థిరాస్తుల విషయంలో మాత్రం మార్చి ముప్పై తర్వాత మంచి రిజల్ట్ ఉంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి మకర రాశి వారి కోసం.
శ్రీగురుతో జరుగుతుంది అంటుంటే ఆవేశం తగ్గుతుంది, ఆలోచన పెరుగుతుంది. సో ఆలోచించి మాట్లాడతాం అప్పుడు. ఎందుకంటే ఆవేశం అనేది వచ్చి ఒకరు ఏదైనా మాట్లాడామనుకోండి, ఆవేశంలో ఏమైనా తప్పు నిర్ణయాలు తీసుకోవచ్చు. అదే ఆలోచించి తీసుకోవాలనుకున్నది కరెక్ట్ నిర్ణయాలు ఉంటాయి. అలా ఆలోచన కరెక్ట్గా ఉండడానికి కంటిన్యూగా ఈ నామాన్ని ఎక్కువ జపం చేస్తూ ఉంటే అన్నీ అనుకూలంగా జరుగుతాయి వాళ్ళకి. ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వచ్చేది మనకి చైత్ర మాసంలో విశ్వవసు నామ సంవత్సరం కనుక ఈ మాసం అంత ఈ సంవత్సరం అంత బాగుండాలంటే అందరూ కలిసి కంటిన్యూ ఒక నామాన్ని ఎప్పుడు జపం చేసుకో. శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటారు, సంతానం విషయంలో ఎటువంటి సమస్యలు చింత లేకుండా బాగుంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశం ఉండి మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శివాయ గురువే నమః అనేది ఎక్కువ చదవడం వల్ల అంటే విశ్వవసునామ సంవత్సరంలో వచ్చే నా ఏదైతే ఉందో మనకి రవి రవి గ్రహం ఒక అనుగ్రహం, అంటే రవి భగవానుడు ఒక అనుగ్రహం కోసం చేసేది. రవి భగవానుడు ఖచ్చితంగా మనుషులకి మంచి ఆలోచనలు, మంచి బుద్ధిని ఇస్తాడు. ఆ మంచి బుద్ధి ఆలోచనలు రావాలి, అది పక్కదారులకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చేది మంచి ఆలోచనలు, మంచి బుద్ధి ఇచ్చినా కొంచెం పరుష వాక్యాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే అహంకారాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అహంకారం మాకు వద్దు స్వామి, ఆలోచనలు బాగుండాలి అనుకుంటూ శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువగా నామాన్ని అలవాటు చేసుకుని జపం చేస్తూ ఉంటే ప్రతిరోజు ఇది పెద్ద ఇది పెద్దగా మన మంత్రం కింద కాదు, ఇది నామం కింద వస్తుంది. ఈ నామాన్ని ఎక్కువగా స్మరణ చేసుకుంటూ వెళితే అన్ని రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. సో మాకు జాతకం తెలిసినా తెలియకపోయినా, రాశి లక్షణాలు తెలిసినా తెలియకపోయినా ఈ మంత్రం చేసుకుంటే ఏ పని అనుకుంటే ఆ పని జరుగుతుంది. అది మీరు చేసుకుంటూ వెళితే మాది ఈ రాసో కాదు అనుమానం పడట్లేదు. హాయిగా ఈ మంత్రం చేస్తే మాత్రం మీ సమస్య తీరిపోతుంది. సో చాలామందికి ఏంటంటే మాది కుంభరాశ, మీనరాశ, మేషరాశ, ఏ రాశి అది మా అమ్మ వాళ్ళు చెప్పిన ప్రేగ ఇది, పంతులు గారు చెప్పింది ఈ రాశి అనుకుంటారు. అసలు ఏ రాశి అనేది కాదు. మనకి ఏదైనా సమస్య ఉంది అంటే ఒక నామాన్ని పట్టుకోండి. ఎందుకంటే జాతకం అనేది మన date of birth, time of birth కరెక్ట్గా ఉంటే వస్తుంది. అవి లేకపోయినప్పుడు ఒక నామాన్ని అని ఒక నచ్చిన దేవుణ్ణి కానీ పట్టుకుని ఆ నామాన్ని ఎక్కువగా ఆలాపన చేస్తూ జపం చేస్తూ ఉంటే మనం అనుకునే పనులు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఏ నామాన్నైనా నలభై ఒక్క రోజులు చేయాలి. నలభై ఒక్క రోజులు కంటిన్యూగా నూట ఎనిమిది చొప్పున నూట ఎనిమిది తక్కువ కాకుండా వెయ్యి సహస్ర వెయ్యి వరకు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అంటే నూట ఎనిమిది రోజుకు చేసిన కుదిరినప్పుడు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అలా పెంచుకుంటూ వెయ్యి దాకా చేసుకుంటే ప్రతినిత్యం వెయ్యి చేశారనుకోండి ఆ నామాన్ని ఫార్టీ వన్ డేస్ కల్లా మీకు అన్ని పనులు సవ్యంగా అవుతాయి, ఖచ్చితంగా బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇవి ఇవి చేయాలి. కాకపోతే భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం, నమ్మకం అన్నిటికంటే ముఖ్యంగా. చెయ్య ఇది ఇది చేస్తే వస్తుందా రాదా అని ఆలోచిస్తూ చేస్తే రాదు, ఖచ్చితంగా వస్తుందని చెప్పి కళ్ళు మూసుకుని చేస్తే వస్తుంది.